హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ జ్ఞానవాపిలో గతంలో ఉన్న భారీ హిందూ ఆలయాన్ని కూల్చి ఆ శిథిలాలపై మసీదును నిర్మించారని భారత పురావస్తు విభాగం ఏఎస్ఐ సర్వే తేల్చినట్టు వెల్లడైంది మసీదు నిర్మాణంలో ఆలయం స్తంభాలను రాళ్లను ఉపయోగించారని ఆలయం గోడలతో పాటు కొన్ని ఇతర నిర్మాణాలను యథాతథంగా మసీదులో కలిపేశారని ఈ సర్వే తెలిపింది ఏఎస్ఐ సర్వే నివేదికను గురువారం జిల్లా కోర్టు ఆదేశాల మేరకు కేసులోని ఇరుపక్షాలకు చెందిన పదకొండు మంది పిటిషనర్లకు అందజేశారు పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి హిందూ పిటిషనర్ తరఫు న్యాయవాది విష్ణు శంకర్ జైన్ విలేకరుల సమావేశంలో ఏఎస్ఐ సర్వే నివేదికలో ఉన్న వివరాలను వెల్లడించారు ఈ నివేదిక ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పేజీలు ఉందని తెలిపారు గతంలో ఉన్న ఆలయాన్ని ధ్వంసం చేసి దాని శిథిలాలపై మసీదును నిర్మించారని ఈ మేరకు పలు నివేదిక స్పష్టం చేస్తోందని చెప్పారు మసీదు నిర్మాణంలో ఆలయం స్తంభాలను ఉపయోగించారని ఆలయ నిర్మాణంలోని కొన్ని భాగాలను యథాతథంగా అలాగే ఉంచారని తెలిపారు సర్వే సందర్భంగా ఇప్పుడున్న మసీదు గోడలపై ఇంతకు ముందటి ఆలయ నిర్మాణం తాలూకు గోడలపై ముప్పై నాలుగు శాసనాలు ఉన్నట్లు ఏఎస్ఐ గుర్తించింది వీటిలో ముప్పై రెండు శాసనాలను నకలు చేసింది ఇవి దేవనగిరి గ్రంథ తెలుగు కన్నడ లిపులలో ఉన్నాయి వాస్తవానికి ఇవి హిందూ ఆలయంలో ఏర్పాటు చేసిన శిలా శాసనాలు వాటిని మసీదు నిర్మాణంలో ఉపయోగించారు ఈ శాసనాల మీద జనార్దన రుద్ర ఉమేశ్వర అనే దేవుళ్ల పేర్లు ఉన్నాయని ఏఎస్ఐ నివేదిక వెల్లడించిందని శంకర్ జైన్ తెలిపారు ఆలయం గోడల మీద చిత్రించిన కమలం గుర్తులను తొలగించి ఆ గోడలను మసీదు నిర్మాణంలో ఉపయోగించిన ఆధారాలు కూడా ఉన్నాయని పేర్కొన్నారు ఏఎస్ఐ సర్వే నివేదికలోని ఇతర వివరాలు కొన్ని వెబ్సైట్లలో వెల్లడయ్యాయి వాటి ప్రకారం పదిహేడవ శతాబ్దంలో ఔరంగజేబు పాలన కాలంలో అక్కడున్న ఆలయాన్ని ధ్వంసం చేసి మసీదును నిర్మించారు అక్కడ లభించిన శిథిలాల్లో వెల్లడైన కళాకృతులు శాసనాలు శిల్పరీతిని బట్టి అక్కడ అంతకుముందు హిందూ ఆలయం ఉండేదని శాస్త్రీయ అధ్యయనం రుజువు చేస్తోంది దేవతల విగ్రహాలు శిల్పాలు భూమిలో కూరుకుపోయి కనిపించాయి పశ్చిమం వైపున్న ఆవరణలో తోరణంతో కూడిన భారీ ప్రవేశ ద్వారం ఉంది పక్షులు జంతువులు పుష్పాలను చిత్రించిన ఒక చిన్న ద్వారముంది గోడలను లతలతో తీర్చిదిద్దారు పశ్చిమం వైపున్న గోడ యథాతథంగా అంతకు ముందటి ఆలయంలోనిదే మసీదులోని ఒక గదిలో శాసనం లభ్యమైంది అయితే దాని మీద మసీదు నిర్మాణం విస్తరణకు సంబంధించిన సమాచారాన్ని జరిపివేయడం కనిపించింది అంతకు ముందు ఆలయం విధ్వంసానికి ఔరంగజేబు ఇచ్చిన ఆదేశాలకు సంబంధించినదిగా ఈ శాసనాన్ని భావిస్తున్నారు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి